నిమిషం.
Good morning Vestigians, good morning అండి. నా పేరు కల్పన, మంచిర్యాల డిస్టిక్, మాది చెన్నూరు. మా అప్లైనర్ వచ్చేసి కృష్ణమాచారి గారు. అయితే నేను Vestige Bussiness చేస్తూ ఉన్నానండి. వెస్టేజ్లో ఏంటి అంటే నేను 4 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నా. హెల్త్ ఇష్యూలు ఉండడం వల్ల నేను కూడా వెస్టేజ్లోకి రావడం జరిగింది. హెల్త్ సప్లిమెంట్ వాడుకున్నాక నాకు మంచి రిజల్ట్ వచ్చింది. నేను వాడిన విధానాన్ని నలుగురికి చెప్పడం వల్ల ఒక లీడర్గా ఎదిగా. అలాగే మా ఫ్రెండ్ ఇక్కడ స్వప్న ఉంది. స్వప్న కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ మేడం ద్వారానే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటి, ఏమేమి వాడింది అనేది మేడం ద్వారా తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు స్వప్న. నేను ఇందులో ఈ మందులు వాడబట్టి ఒక 15-20 డేస్ అవుతున్నది. అంతకుముందు నాకు హెల్త్ ఇష్యూస్ బాగా ఉండే. మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్, వైరల్ ఫీవర్ ఇట్లా 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి వచ్చేది. కాబట్టి నేను ఇవి హెల్త్, మా ఫ్రెండు ఇవి వాడమని చెప్తే నేను ఏమో అనుకున్నా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా వస్తాయి కావచ్చు అనుకున్నా. కాబట్టి బాగా రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి గత 15-20 డేస్ నుండి ఈ మందులు వాడుతున్నా. వీటి వల్ల కొంచెం నాకు హెల్త్ మాత్రం ఓకే అయింది. సైడ్ ఎఫెక్ట్స్ అంటూ నాకైతే ఈ 20 డేస్ నుండి ఏం లేవు.
మరి నీ మోకాలు నొప్పులు, బ్యాక్
మోకాళ్ళ నొప్పులు, ఈ బ్యాక్ పెయిన్ కొంచెం నార్మల్గా తగ్గినాయి, అప్పటంతా కాకుండా. ఇక కొంచెం కొంచెం ఇంకో 15 డేస్ వాడితే వీటి రిజల్ట్ ఇంకా బాగుంటుందని నేనైతే అనుకుంటున్నా. కాబట్టి మా ఫ్రెండ్కు thanks చెప్తానా ఫస్ట్.
మరి ఇవి బాగున్నాయి, అందరు వాడుకోవచ్చు, డౌట్ ఏం.
అందరు వాడుకోవచ్చు, ఇది బాగుంది, డౌట్ అంటూ ఏం లేదు. వీటి వల్ల నేనైతే 15 డేస్ నుంచి కొంచెం రిలాక్స్ అయినా. ఇంకా కూడా వీటిని కంటిన్యూషన్ చేస్తానని చెప్తున్నాను.
Thank you అండి. మా ఫ్రెండ్కు thank you చెప్పాలి, ఎందుకంటే ఇవి వాడుకొని నాకు ఆమె thanks చెప్పే బదులు నేను ఆమెకు thanks చెప్పాలి. ఇవి వాడుకొని మంచి రిజల్ట్, మంచి ఆరోగ్యం తీసుకుంది. నేను వచ్చేసి spirulina, folic iron, calcium, aloe vera, flax oil ఇచ్చిందండి. అయితే తను భయపడింది వద్దని. నేను మా ఇంటికి వచ్చినప్పుడు తనకి బలవంతంగా నేను క్యాప్సూల్ ఓపెన్ చేసి ఒక 5 క్యాప్సూల్స్ మింగించడం జరిగింది. ఆమె ముందు నేను కూడా వేసుకోవడం జరిగింది. తర్వాత ఆమె గంట సేపు మాతో మాట్లాడి ఏం పర్వాలేదు బాగుంది అనుకుంది. అప్పుడు నేను కూడా వాడుకుంటాను, ఇంటికి తీసుకెళ్ళి వాడుకొని 20 డేస్లో నాకు మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ 2 ఇయర్స్ నుండి ఉండి ఇప్పుడు నార్మల్ అయ్యా, చాలా బాగున్నాయి. ఎవరైనా ఈ హెల్త్ సప్లిమెంట్ వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని మా ఫ్రెండ్ ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇది అందరూ నమ్మొచ్చు. ఇది నిజమైన హెల్త్ సప్లిమెంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. Thank you అండి. Wish you health. Thank you.